హాయ్ అండి, మీ ప్రిన్సెస్ శ్రావ్యని. ఈరోజు దేవి చౌక్ దగ్గర ఉన్న శ్రీ ఉమా బసవ లింగేశ్వర ఆలయం దగ్గరకు వచ్చామండి. ముందర ఉన్నది ధ్వజస్తంభం. స్వామివారిని చూపిస్తున్నాను చూడండి. అమ్మవారు స్వామివారండి. ఇక్కడ ఉన్నది వినాయకుడు, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అండి. వినాయకుడు. మీరు కూడా దేవి చౌక్ వచ్చినప్పుడు ఒకసారి ఇక్కడ దర్శించుకోండి ఈ ఆలయాన్ని. స్వామివారు అయితే చాలా బాగున్నారు కదండి, స్వామివారు అమ్మవారు. ఎంత ఇంకా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంతేనండి ఈ గుడి విశేషాలు. మళ్ళీ ఇంకో గుడి దగ్గర కలుసుకుందాం. Bye bye.